ములుగు వారి అభిమానులకు, ప్రేక్షకులకు ముఖ్య గమనిక: ములుగు అన్న పేరు ఉపయోగించుకొని శిష్యులమని నమ్మబలికించి మోసం చేస్తున్న వారు ఉన్నారు, జాగ్రత్త వహించండి. నన్ను నేరుగా సంప్రదించాలనుకున్న వారు కోటి హైదరాబాద్ ఆఫీస్లో కలవగలరు. మాకు ఏ ఇతర బ్రాంచులు లేవు. ఫోన్ కాల్ అపాయింట్మెంట్ ద్వారా సంప్రదించాలనుకున్న వారు 9849453449, 9440927795 సంప్రదించగలరు. swathiherbal.com, subhatithi.com ద్వారా ప్రోడక్ట్స్, అపాయింట్మెంటు బుక్ చేసుకోగలరు. కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. కన్యారాశి వారికి ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. ఈ సంవత్సరం భాగ్య దశమ స్థానాలలో గురుగ్రహ సంచారం, సప్తమ స్థానంలో శని, షష్టమ సప్తమ స్థానాలలో రాహువు, లగ్న వ్యయ స్థానాలలో కేతువు, రవిచంద్ర గ్రహాలు, గురు శుక్ర మౌఢ్యములు ప్రధానమైన ఫలితాలను నిర్దేశిస్తున్నాయి. నూతన కార్యక్రమాలను ప్రారంభించగలుగుతారు. అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. వ్యాపార సంబంధమైన విషయాలు, రాజకీయ జీవితం నిదానంగా మంచి ఫలితాలు అందుతాయి. వ్యక్తిగత జాతకంలో గురుగ్రహ స్థానాన్ని, శనిగ్రహ స్థానాన్ని పరిశీలించుకొని అవసరమైన శాంతి క్రతువులు చేయించుకోగలిగితే అనుకూల మార్పులు ఏర్పడతాయి. ఈ కన్యారాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం శ్రీ లక్ష్మీనారాయణ పాశుపత హోమాన్ని జరిపించండి. అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మెడలో కాలభైరవ రూపుని ధరించండి. అనుకూల ఫలితాలు ఎక్కువగా ఏర్పడతాయి. వృత్తి ఉద్యోగాలలో పురోగతిని, కుటుంబ అభివృద్ధిని, ఆర్థిక పరమైన సర్దుబాట్లు, ప్రజా సంబంధాలు, ఆరోగ్య పరిస్థితి, నూతన విషయ వ్యవహారాలు, విద్యా సంబంధమైన విషయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు 100కి 90% అనుకూల దిశలో ఉంటాయి, అనుకూలిస్తాయి.
రుణాలను తీర్చివేయగలుగుతారు. కొన్ని ముఖ్యమైన వ్యాపార విషయాలలో ధనాన్ని పెట్టుబడిగా పెడతారు. కొన్ని ముఖ్యమైన వ్యాపార వ్యవహారాలలో ధనాన్ని పెట్టుబడిగా పెడతారు. విద్యా సంబంధమైన విషయాలకు ధనం అధికంగా ఖర్చు చేస్తారు. ప్రతి కార్యక్రమాన్ని స్వయంగా పరిశీలించుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. వాస్తవ రూపంలో ఇది కష్టమని, ఇది కష్టసాధ్యమవుతోందని మీరు వెళ్ళలేని పరిస్థితుల్లో మీ బదులుగా ఇతరులను పంపించడానికి, పనులు నిర్వహించడానికి అవసరమైన నమ్మకస్తులు లేరని భావిస్తారు. విదేశాలలో విద్యను అభ్యసించాలని మీ కోరిక కొంతకాలం వాయిదా పడుతుంది. బంధువుల సహాయ సహకారాలను అందుకోగలుగుతారు. సంబంధం కలుపుకోవాలని మీ బంధువుల కోరికలను మీరు వ్యతిరేకిస్తారు. బయట సంబంధానికే మక్కువ చూపిస్తారు. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడిన వ్యాపారస్తులకు ప్రజాదరణ పెరుగుతుంది, అనుకూలంగా ఉంటుంది. బంగారం, ఇమిటేషన్ జ్యువెలరీ అమ్మేవారికి అనుకూలంగా ఉంటుంది. ఆదాయాన్ని, పెట్టిన పెట్టుబడిని అందుకోగలుగుతారు. బ్యూటీ పార్లర్లు, వస్త్ర వ్యాపారస్తులకు మంచి ఆదాయం అందుతుంది. అన్ని వ్యాపారాల వారికి సంవత్సర ద్వితీయార్థంలో ఎక్కువగా అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. పోటీ పరీక్షల్లో పాల్గొనే వారికి తగిన శ్రద్ధ అవసరము. నిర్లక్ష్యం కారణంగా పునర్ప్రయత్నాలు మాత్రమే కలిసి వస్తాయి. ఈ కన్యారాశిలో జన్మించిన స్త్రీలకు ఈ సంవత్సరం పోటీ పరీక్షల్లో విజయం సాధించి ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించగలుగుతారు. సాధారణ విద్య, సాంకేతిక విద్యల్లో రాణిస్తారు. మెరిట్ మార్కులు వస్తాయి. సమాజం పోకడ విమర్శలు పట్టించుకోకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మీ పేరు మీద చేసే వ్యాపారాలు కలిసి వస్తాయి. బంధువర్గంతోనూ ఇరుగు పొరుగు వారితోనూ ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడవచ్చు. వివాదాలు ఏర్పడవచ్చు. టీ టిఫిన్ సెంటర్ వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తుల వారికి, పండ్లు, డెకరేషన్, ఈవెంట్ మేనేజర్లకి, ఫంక్షన్ హాల్స్ నడిపే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. జనాకర్షణ కలిగి ఉంటారు. ప్రజా సంబంధ బాంధవ్యాలతో కూడుకున్న వ్యాపారాల వారందరికీను ప్రజాకర్షణ ఎక్కువగా ఉంటుంది. ఆదాయం విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు అవసరం. నిర్లక్ష్యం పనికిరాదు. అంటే మన వ్యాపారం మనం చేసుకోవాలి, మనం కౌంటర్ దగ్గర కూర్చోవాలి, లేదా ఆ పరిసరాలలో ఉన్న రోజుకు ఒక 2-3 గంటలు తిరిగి వెళ్ళటము, ఈ రకమైన పద్ధతి మంచిది. మనవాళ్లే అని మాత్రం వేరే వాళ్ళకి బాధ్యతలను అప్పగించవద్దు. దీని ద్వారా ధన నష్టం వాటిల్లే అవకాశం ఉన్నది.
శుభకార్యాల నిమిత్తం ధనం అధికంగా ఖర్చు చేస్తారు. ఖర్చులను ఆపలేని పరిస్థితులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయాలలో జాగ్రత్తలు అవసరం. ప్రతి చిన్న పెద్ద సమస్యకి వైద్యులను సంప్రదించవలసి వస్తుంది. పరిస్థితులు ఆ విధంగా ఏర్పడతాయి. ఈ కన్యారాశి వారికి శనిగ్రహ ప్రభావము, గురుగ్రహ సంచార ప్రభావము తెలుసుకుందాము. ప్రజా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. అనుకున్న కార్యక్రమాలలో ఆలస్యం అవుతుంది. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నెమ్మదిగా పనులను సానుకూల పరుచుకోగలుగుతారు. ప్రయోజనాలను అందుకోగలుగుతారు. జీవితంలో ఊహించని ఎన్నో మార్పులు సంభవిస్తాయి. ఆపే ప్రయత్నం మాత్రం చేయవద్దు. అంగీకరించే ప్రయత్నాలు చేస్తే కొత్త జీవితాన్ని ఆస్వాదించగలుగుతారు. అభివృద్ధి సాధించగలుగుతారు. లోహపు వ్యాపారాల వారికి, ఇనుము వ్యాపారాల వారికి, చిత్ర వ్యాపారాల వారికి, మైనింగ్ ఈ రకమైన వృత్తి ఉద్యోగాలలో ఈ యొక్క సంస్థలతో పనిచేసే వారికి గొప్పగా సంపాదించగలుగుతారు. అనుకూల మార్పులు ఏర్పడతాయి. సివిల్ కాంట్రాక్ట్ల వారికి కాంట్రాక్ట్లు అందుకోగలుగుతారు. మంచి ఆదాయం కూడా కలిసి వస్తుంది.